ప్రజాపాలన ప్రజా విజయోత్సవంలో పాల్గొన్న గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ Area Hospital నారాయణఖేడ్లో ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం కావస్తున్న సందర్భంగా, ఇంత చక్కటి పరిపాలనను ప్రజలకు అందిస్తున్న సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, అన్ని రంగాల్లో నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ ప్రజాపాలన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. విద్య, వైద్యం మరియు రైతుల సంక్షేమమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం మరియు ఆసుపత్రిలో ఎలాంటి డ్రగ్ మరియు మాత్రలు అందుబాటులో ఉండే విధంగా చూడాలని అన్నారు. ఒకవేళ లేకపోతే కూడా నా దృష్టికి తీసుకురావాలని, తీసుకొస్తే నేను మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, కావాలంటే ఆసుపత్రి కోసం స్పెషల్ ఫండ్ను కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులను కూడా మర్యాదపూర్వకంగా వారిని మాట్లాడి వారికి సరైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే గారు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమంలో భాగంగా ఆసుపత్రిలో పనిచేసే వైద్యులకు మరియు స్టాఫ్ నర్స్ మరియు ఆసుపత్రి సిబ్బంది ఇళ్లకు ప్రభుత్వం తరపున వారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు hospitals superintendent, municipal commissioner Jagjivan, municipal chairman Anand Swaroop Shetkar, municipal vice chairman Daram Shankar Seth, Vivekananda councillor Pandari Reddy, మాజీ ఎంపీటీసీ శంకర్ ముదిరాజ్, నరేష్ యాదవ్ మరియు ఆసుపత్రిలోని వైద్యుల బృందం మరియు ఆసుపత్రి సిబ్బందులు తదితరులు పాల్గొన్నారు.
కవిత తల్వాల్. బి హరివమ్మ.
మలేరియా కేసు కూడా పాజిటివ్ కేసు రాలేదు.
టైఫాయిడ్ కేసులు మాత్రము 3936 కేసులు చేస్తే, టెస్టులు చేస్తే అందులో 203 పాజిటివ్ కేసులు వచ్చాయి. ఆ పాజిటివ్ కేసులు అన్నింటినీ కూడా మనం అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ ఇంటికి మనం కూడా పంపించడం జరిగింది. డెంగ్యూ కేసుల గురించి మనము 1515 టెస్టులు చేశాము. అందులో 11 కేసులు మనకు పాజిటివ్గా వచ్చాయి. ఆ 11 కేసులు కూడా మనం ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఆరోగ్యకరంగా వాళ్ళకి పంపించడం అనేది జరిగింది. చికెన్ గున్యా కేసుల గురించి 172 టెస్టులు చేశాము మనము. అందులో మనకు ఇప్పటివరకు పాజిటివ్ కేసు ఏది కూడా రాలేదు. ముఖ్యంగా ఇలాగే ఇంతే కాకుండా మన హాస్పిటల్లో మనకు మెయిన్గా mother and child health care గురించి మనం సర్వీసెస్ ఇస్తున్నాము. అట్లాగే emergency services like poison కేసులు కానీ, స్నేక్ బైట్ కేసులు కానీ, డాగ్ బైట్ కేసులు కానీ, యాక్సిడెంట్ కేసులు కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మనతోటి కానటువంటి కొన్ని కేసులు మాత్రం రెఫర్ చేయడం జరుగుతుంది. మిగిలినవన్నీ కూడా మనం ఇక్కడే మన జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు 24 అవర్స్ ఇక్కడనే ఉండి వాళ్ళు వాళ్ళ యొక్క వచ్చినటువంటి పేషెంట్ అందరికి కూడా సక్రమంగా ట్రీట్మెంట్ ఇచ్చి పంపుతున్నారు. అట్లాగే దీంట్లో మన జనరల్ మెడిసిన్ అరుణశ్రీ గారు కూడా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తున్నారు. ఇంతేకాకుండా మనం రీసెంట్గా వచ్చినటువంటి సర్జన్ దివ్య గారు ప్లస్ శ్రీధర్ ఆర్థోపెడిషన్ ప్లస్ మా గైనకాలజిస్ట్ ముఖ్యమైనటువంటి పాత్ర ఎంసీఎస్ సైడ్ చేసిండ్రు. వాళ్ళది ఒక సెపరేట్ కార్యక్రమం అనేది ఉన్నది. ఆ కార్యక్రమం సార్ గారు, మన ఎమ్మెల్యే గారు వివరిస్తారు. అట్లాగే మన అనస్థిటిస్ట్ రాజు గారు కూడా వారి వారి కృషి వారు చేశారు. ఆర్ఎంఓ గారు కూడా మంచి పట్టుదలతో మన హాస్పిటల్ని అభివృద్ధి కార్యక్రమంలో చాలా పాల్పంచుకుంటున్నారు. వీరే కాకుండా మన దగ్గర ఉన్నటువంటి సిస్టర్లు కానీ, హెడ్ సిస్టర్లు plus staff nurses and patient care workers, security guards, sanitation workers అందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నారు, కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు. వారి యొక్క పనిని గుర్తించి ప్రస్తుతం మన గవర్నమెంట్ ఈ వీళ్ళ యొక్క శ్రమని గుర్తించి వాళ్ళకు ఒక ప్రోగ్రాం అంటే సత్కరించాలని చెప్పేసి ఒక ప్రోగ్రాం అనేది ఈ కార్యక్రమంలోనే పెట్టడం జరిగింది.
ఈ రోజు కార్యక్రమం ముఖ్యంగా ఏంటంటే, మనం సంవత్సరం మనం ఈ ప్రజాపాలన స్టార్ట్ అయ్యి సంవత్సరం జరిగిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరం ఉత్సవాలు, వారోత్సవాలు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు దాకా అన్ని శాఖల వారు వారోత్సవాలు నిర్వహించుకోమని మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దీనిలో భాగంగా ఈరోజు హాస్పిటల్లో పనిచేసినటువంటి వివిధ శాఖల వారు వారి పనితనం గురించి వారికి సన్మాన కార్యక్రమం మరియు హాస్పిటల్ సంబంధించి ఎటువంటి ఏదైనా కానీ.
తెలియజేస్తారు. వారికి సంబంధించినటువంటి ఎటువంటి పనైనా మేము స్పందించి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. అదేవిధంగా ఇటు వారోత్సవాల్ని మనమందరము ఖచ్చితంగా 9వ తారీఖు వరకు నిర్వహించి తోడ్పడాలని కోరుచున్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సూపరింటెండెంట్ గౌరవనీయులు డాక్టర్ రమేష్ గారు, మరి ఆర్ఎంయు గారు, నాతో వచ్చినటువంటి మున్సిపల్ చైర్మన్ ఆనా స్వరూప్ శంకర్ గారు, వైస్ చైర్మన్ దారం శంకర్ గారు, మరి కమిషనర్ జీవన్ గారు, వివేక్ కౌన్సిలర్ గారు, ఎంపీడీఓ గారు, మరి ఇంకా కౌన్సిలర్స్ ఎవరు ఒకరి వచ్చినారు కౌన్సిలర్, ఇక్కడ ఉన్నటువంటి వైద్య బృందం, ఈ రమేష్ గారి టీం వైద్య బృందం, నాతో వచ్చినటువంటి సోదరులకు, మరి హాస్పిటల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్కి, పారామెడికల్ ఇంకా వాళ్ళ పారిశుభ్ర కార్మికులకు అందరికీ నమస్కారం. చాలా నేను మీలో ఒకరిని కాబట్టి నాకు వేరే ప్రోగ్రామ్స్ ఇంకా ఏమైనా ఉన్నా కూడా యాక్చువల్లీ ఈరోజు హాస్పిటల్లో అడ్వైజరీ కమిటీ మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. కానీ సార్ అంటే 2 రోజుల లోపల మన మంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి, తర్వాత ఇన్ఛార్జ్ మంత్రి గారికి సమాచారం అందించలేకపోతామేమో అంటే కూడా నేను ఏమన్నా రిక్వెస్ట్ చేసిన, ఏదైనా కానీ మీటింగ్ తర్వాత పోస్ట్పోన్ చేసినా సరే హాస్పిటల్ ఒక ప్రోగ్రామ్ పెట్టండి అని చెప్తే ఈరోజు వాళ్ళు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. చాలా సంతోషం. నాకు ఎప్పుడు హాస్పిటల్ రావాలన్నా సంతోషపడతాను నేను, ఎందుకంటే నేను కూడా మీలో ఒకరిని. I belong to your profession, that's why always I will be happy to visit all the hospitals, PHCs and other things. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ముఖ్యంగా విద్య, వైద్యం మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టింది, తర్వాత అగ్రికల్చర్ మీద. మీరు చూస్తూ ఉన్నారు, ఎన్నో పిహెచ్సిలో నేను విజిట్ చేస్తూ ఉన్నా, తర్వాత స్కూల్స్, హాస్టల్స్ కూడా విజిట్ చేస్తూ ఉన్నా. నాకు వచ్చిన ప్రజలకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని విధాల ఎక్కడెక్కడ మన షార్ట్ ఫాల్స్ ఉన్నాయో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా నేను అన్ని విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు హాస్పిటల్ విజిట్ ఖచ్చితంగా పెట్టండి సార్ అని చెప్పేసి పెట్టించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎందుకంటే గతంలో కంటే హాస్పిటల్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అన్ని విధాల మన హాస్పిటల్ చాలా ఇంప్రూవ్ అయిందని చెప్పడానికి నేను గర్విస్తూ ఉన్నాను. మీ అందరి కృషి వల్ల నేను సభాముఖంగా మీ అందరికీ, స్టాఫ్ అందరికీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. గతంలో చాలా షార్ట్ ఫాల్స్ ఉన్నాయి ఏరియా హాస్పిటల్స్. నేను ఎన్నోసార్లు అప్పుడు విజిట్ కూడా చేయడం జరిగింది. ఎన్నో సమస్యలు ఉండినాయి. మరి మన సూపరింటెండెంట్ గారు వచ్చిన తర్వాత రమేష్ గారు, ఎందుకంటే రమేష్ గారు చాలా ఓల్డ్, ఇక్కడ ఇంతకుముందు పనిచేసుకోవడం జరిగింది, వారికి ఇక్కడ సమస్యలు అన్నీ కూడా తెలుసు.
ఇంకొకటి మేజర్ సమస్యలు ఏంటంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే హెల్త్ మినిస్టర్ గారు కూడా మన జిల్లాకు సంబంధించిన వారు ఉన్నారు, అన్ని విధాల సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తామని చెప్తా ఉన్నాను. ఇంకా కూడా మనకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఇంకా షార్ట్ ఫాల్స్ ఉన్నాయో, రిక్వైర్మెంట్స్ ఉన్నాయో మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి అన్ని సమస్యలు సాల్వ్ చేసే విధంగా కృషి చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే ఒక్కోసారి నాకు ఏమనిపిస్తుందంటే ఆఫ్ the record ప్రజాపాలన వర్గాలలో నారాయణ ఖేడ్ను కూడా ముందు వరుసలో ఉంచే విధంగా నేను కృషి చేస్తూ ఉన్నాను. కాబట్టి దీనికి మీ అందరి సహాయ సహకారాలు అవసరం. ఇప్పుడు ఏరియా హాస్పిటల్ ఇంప్రూవ్ అయిందంటే మీ వల్ల అది. నేను రోజు వచ్చిపోయి కూడా మిమ్మల్ని డామినేట్ చేస్తే కూడా కలవదు. కాబట్టి మీరు కమిట్మెంట్తోని అరే వెనుకబడ్డ ప్రాంతం ప్రజలకు సేవ చేయాలని మీరు కమిట్మెంట్తో ఉంటే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు పిఎస్సీల గురించి కూడా ముఖ్యంగా విద్యాపరంగా, వైద్యపరంగా నేను చెప్పిన శంకరంపేటలో కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఒకటి టేకప్ చేసుకోవడం జరిగింది. తర్వాత కంగ్టిలో 30 bedded hospital, community health centre take up చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని పిఎస్సీలు కూడా ఒక 3-4 పిఎస్సీలకు కూడా అంటే ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఇంకా కూడా ఈ ఏరియా హాస్పిటల్లో చాలా మనకు ఫెసిలిటీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్టే వారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత గౌరవ దామోదర్ రాజనరసింహ గారిని ఇక్కడ తీసుకొని వచ్చి మీటింగ్ పెట్టినాం. అవన్నీ మరి ఇంకా శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి, మరి ఇంకా కొన్ని కంప్లీట్ కాలేదు. తర్వాత కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోయి ఇక్కడ నీటి కొరత ఉండింది. తర్వాత సీసీ రోడ్ల గురించి కూడా నేను చెప్పడం జరిగింది. మనకు మెడికల్ డిపార్ట్మెంట్లో లేకుంటే కూడా వేరే దాంట్లోకి వెళ్ళి మున్సిపల్ ఫండ్ల నుంచి కానీ, నా ఫండ్ల నుండి కానీ, ఎన్ఆర్ఈజీఎస్ నుండి కానీ పెట్టుకొని ఇక్కడ సీసీ రోడ్లు అవన్నీ కూడా కంప్లీట్ చేసుకునే విధంగా మనం కృషి చేస్తాం. అది డ్రైనేజ్ వ్యవస్థ గురించి, డ్రైనేజ్ ఒకటి చాలా ప్రాబ్లం ఉంది మనకు, దాని గురించి కూడా మున్సిపాలిటీ దృష్టికి తీసుకెళ్ళినా మరి మా చైర్మన్ గారు, కమిషనర్ గారు ఎంత మట్టుకు అది చేయడం జరిగిందో నాకు తెలియదు. చేయకపోతే తొందరగా ఆ డ్రైనేజ్ వ్యవస్థను కూడా పటిష్టపరచాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటా ఉన్నా నేను. డ్రగ్స్ కానీ ఏవైనా కానీ అందుబాటులో లేని డ్రగ్స్ ఏవైనా ఉంటే కూడా మీరు చెప్పండి. ఎమర్జెన్సీ డ్రగ్స్ ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వేరే బడ్జెట్, మెడికల్ బడ్జెట్ లేకున్నా కూడా ఒక ఎమ్మెల్యే బడ్జెట్ నుంచి అయినా కానీ నేను దీనికి మన అన్ని విధాల ఈ షార్ట్ ఫాల్స్ అన్ని ఫుల్ఫిల్ చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. అవసరం పడితే ఇంకా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఎక్స్ట్రా స్పెషల్ ఫండ్స్ కూడా తీసుకొని వచ్చి మన హాస్పిటల్ని అభివృద్ధి చేయడానికి కూడా నేను నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్తూ, ఇంకా కూడా మీరు ప్రభుత్వం ఇన్ని అవకాశాలు కల్పించినా కూడా ఇంకా అక్కడక్కడ కొన్ని షార్ట్ ఫాల్స్ ఉన్నాయి. ఈ ఆధునిక డాక్టర్ అందరూ మీరు రేడియాలజీ హబ్ గురించి మనం ఓపెన్ చేసుకున్నాము, కానీ ఫుల్ టైమ్ టెక్నీషియన్ ఉన్నారా లేదా అన్నారు.
ఒకరు ఉండి మరి అప్పుడు వాళ్ళు ఫస్ట్ నేను ఓపెన్ చేసినప్పుడు ఒకరు ఉండ్రి, మరి ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా ఇంకొకరికి అవకాశం కల్పిస్తే చాలా మనకు గవర్నమెంట్ తరఫున మనం ఎన్నో పిహెచ్సిలు కట్టుకున్నాం, సిఎస్సీలు కట్టుకున్నాం, కానీ వారికి స్టాఫ్ అలొకేషన్ లేదు, మనకు క్యాడర్ స్ట్రెంత్ శాంక్షన్ లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ క్యాడర్ స్ట్రెంత్ టోటల్గా ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో అయినంత మటుకు 75% వేకెన్సీలు కంప్లీట్ చేయడానికి ఈ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నది. కానీ మనం ఒకటి ఏంటంటే ఇక్కడ దొరికే వసతులన్నీ కూడా ఉన్నాగా మళ్ళీ బయటకు పోతా ఉన్నారు కొంతమంది పేషెంట్లు. ఎందుకంటే ఇప్పుడు రేడియో డయాగ్నోసిస్ గురించి కానీ ల్యాబ్ ఫెసిలిటీస్ గురించి కానీ ఇంకా బయటకు పోతూ ఉన్నారు. బయటకు పోదు కాబట్టి ఇవన్నీ మనము కంట్రోల్ చేయవలసిన అవసరం ఉన్నది. బయటకు పోనీయకుండా మన దగ్గర మన దొరకనివి ఉంటే బయటకు పోని, మన హాస్పిటల్లో ఏవైతే అవైలబుల్ లేవో వారు బయటకు పోని, కానీ అవైలబుల్ ఉన్న వాటిని మటు గట్టిగా బయటకు పోకుండా, ఎందుకంటే బీద ప్రజలు వీళ్ళు బయట మనం ఎట్లాగో మీకు అందరికీ తెలుసు, నేను కూడా నర్సింగ్ హోమ్ రన్ చేస్తుంటే ఎక్కువ రేట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంతమంది వాళ్ళు పెట్టుకోలేరు. కాబట్టి ఇక్కడ మన ప్రభుత్వం తరఫున ఏవైతే ఉన్నాయో అన్ని సదుపాయాలు వారికి కల్పించే విధంగా కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నా. ముఖ్యంగా చాలా ఇగ్నోరెన్స్ ఉన్నది మా ఏరియాలో, ఇల్లిటరసీ, ఇగ్నోరెన్స్ ఉన్నది. వాళ్ళకి మనం కొంచెము ఓపికగా వాళ్ళు ఏవైతే చెప్తారో వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో పేషెంట్ల సమస్యలు వారి విని వారికి ఇంకా అన్ని విధాలు మనము అన్ని సదుపాయాలు అందించే విధంగా ఇప్పుడు డెలివరీస్ కూడా ఇంప్రూవ్ అయినట్లున్నాయి, డెలివరీస్ ఇంప్రూవ్ అయినాయి. సి సెక్షన్స్ చేస్తున్నారో లేదో మరి నాకు తెలీదు, సి సెక్షన్లు చేయాలి. ప్రైవేట్ నర్సింగ్ హోమ్లోకి అయినంత మటుకు మనం అవాయిడ్, ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళు పోతే పోని, కానీ నిజంగా డబ్బులు లేని వాళ్ళు బీదోళ్ళు ఎవరైతే మన హాస్పిటల్ నమ్ముకొని వస్తారో వారిని బయటకు రిఫర్ చేయకుండా అన్ని విధాలా ఇక్కడే అన్ని ట్రీట్మెంట్, మొత్తం ట్రీట్మెంట్ అయ్యే విధంగా మీరు అందరూ కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకా మనకు హెల్త్ స్కీమ్స్ మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ స్కీమ్స్ పిహెచ్సిలో ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్, సిఎస్సిలో ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్, తర్వాత రెఫరల్ హాస్పిటల్లో ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్ గురించి కూడా వారందరికీ అవగాహన కల్పించాలి. మీరు చాలా ల్యాక్ ఆఫ్ న్యూట్రిషన్ మనకు ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందరు చాలా మంది మదర్స్ అనీమిక్ ఉంటా ఉన్నారు. ఎవరికి కూడా 10 గ్రామ్స్ హిమోగ్లోబిన్ దాటింది నేను చూడలేదు, అందరు విత్ ఇన్ 10 గ్రామ్సే ఉన్నాయి. నా ప్రాక్టీస్లో చూసినా మరి ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందో ఏమో కానీ ఎవరు 3 గ్రామ్స్ 4 గ్రామ్స్ ఉంటే కూడా బ్లడ్ ఇచ్చి సి సెక్షన్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అప్పుడు రిస్క్ తీసుకొని రెఫర్ చేయకుండా, ఎందుకంటే ఎమర్జెన్సీ కండిషన్లో పేషెంట్స్ వస్తుంది. ఇప్పుడు కూడా మీకు మరి రిస్క్ తీసుకుని చెప్తలేను, కానీ ఒకవేళ అయినంత మటుకు కన్సెంట్ తీసుకొని ఒకవేళ వారు బయటికి తీసుకోలేని పరిస్థితి ఉంటే ఇక్కడ మనము వారికి మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా సర్జన్ మనకు లేరు కదా, సర్జన్స్ ఉన్నారా? మీరు సర్జనా? General surgeon.
చేస్తున్నారు మరి జనరల్ సర్జరీస్? చూడండి, ఇక్కడ జనరల్ సర్జరీ లేకుండా ఇంతకు ముందు ఓన్లీ గైనకాలజిస్ట్, ఆర్థోపెడిషియన్, అనెస్థిస్ట్ వీళ్ళే ఉన్నారు. ఇంకెవరైనా ఉంటే కూడా, మా మేడం డెంటల్ చైర్ రాలేదు ఇంకా. డెంటల్ చైర్ గురించి ఎప్పుడో చెప్తా ఉన్నారు మీరు. మీరు తెచ్చేసుకోండి. దానికి మీ ప్రపోజల్ పెట్టాం కానీ గవర్నమెంట్ తరఫున రావాలంటే స్టేట్ పాలసీ, ఆ పాలసీ, ఈ పాలసీ. మీరు ఎంత ఉంటుందో చెప్తే, దాని ఎంత ఉంటుందో కాస్ట్ చెప్తే, స్పెషల్ ఫండ్స్ కింద లేకుంటే మా ఎమ్మెల్యే ఫండ్స్ కింద కూడా తెచ్చి మీకు ప్రొవైడ్ చేసే విధంగా మేము చేస్తామని చెప్పేసి చెప్తూ, ఇంకా ఏ సమస్యలు ఉన్నా నేను మీకు ఒక, ఎందుకంటే నేను మీకు సేమ్ ప్రొఫెషన్ కాబట్టి మీ సాధక బాధలు నాకు తెలుసు. నేను గుర్తుపట్టగలుగుతా. నియోజకవర్గ ప్రజల కష్టాల గురించి కూడా తెలుసు, మీ డాక్టర్ల కష్టాల గురించి కూడా తెలుసు. కాకపోతే నేను ఎప్పుడు రమేష్ గారితో చెప్తా ఉండేది. తర్వాత మా గౌరవ మంత్రివర్యులు రాజేంద్ర సింగ్ గారితో కూడా, పిహెచ్సిలో ఇంతకుముందు పిహెచ్సిలు కూడా ఎవరు పట్టించుకుంటూ లేరు. 15 రోజులకు ఒకసారి పోయి అటెండెన్స్ చేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వకుండా మరి ఎందుకు? వాళ్ళు ఇష్టం లేకపోతే రిజైన్ చేయాలి. కనీసం మనము చేసే వృత్తికి ఒక 75-80% అన్నా న్యాయం చేకూర్చాలి. ఇప్పుడు డిఎంహెచ్ఓ గారి దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకొని పోతే కొంచెం ప్రక్షాళన జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇంకా కూడా మన నారాయణఖేడ్ నియోజకవర్గము వైద్యపరంగా ఇంకా వెనుకబడి ఉన్నది. మీ అందరి కృషి ఉండి, మీ అందరి సహకారం ఉంటే మన నారాయణఖేడ్ మీద కొంచెం కమిట్మెంట్తోని, ప్రేమతోని, ఆదరాభిమానాలతోని పేషెంట్స్ మనం ట్రీట్మెంట్ మీరు ఇవ్వాలి, మా నియోజకవర్గాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. 8 రూపాయల ఎక్స్పెన్సెస్ ఏవైతే ఈ మెడికల్, తర్వాత డయాలసిస్, సర్జరీస్ ఇవన్నీ కలిసి ప్రభుత్వం తరఫున ఇంత అమౌంట్కి మనము ఇన్ని సేవలు అందించినామంటే నిజంగా మీకు అభినందిస్తా ఉన్నాను సభాముఖంగా. ఇంకా కూడా ఏమైనా సమస్యలు ఉంటే సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకుని రండి. తర్వాత ఆ సమస్యలు తీర్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్తూ సెలవు తీసుకుంటాను.